ఢిల్లీ లిక్కర్ కుంభకోణం, ఇందులో kcr కూతురు కవితకి గతంలో ఈడి నోటీసులు ఇచ్చింది, విచారించింది. గతంలో లాస్ట్లో విచారించేటప్పుడు ఆమెను అరెస్ట్ చేస్తారని చెప్పే ప్రచారం కూడా జరిగింది. అయితే ఆమెను చాలా వరకు క్వశ్చన్ చేసి రాత్రి లేట్ నైట్ వరకు క్వశ్చన్ చేసి వదిలేశారు. అప్పుడు జరిగిన ప్రచారం ఏంటంటే brs కు బీజేపీకి మధ్య అవగాహన జరిగింది కనుకనే కవితను వదిలేశారని ప్రచారం జరిగింది. కానీ ఆ ప్రచారం వల్ల బీజేపీ ఎన్నికల్లో బాగా నష్టపోయింది. కవితని లిక్కర్ కుంభకోణం కేసులో నిందితురాలైనప్పటికి కూడా బీజేపీ కేవలం తన ఎన్నికల కోసం వదిలేసిందని అపప్రదన మూటగట్టుకోవాల్సి వచ్చింది. తర్వాత తెలిసిన నిజం ఏంటంటే ఒక ఈడీ ఆఫీసర్కి 5 కోట్ల రూపాయల లంచం ఇచ్చి కవిత తాను అరెస్ట్ కాకుండా ఉండే పరిస్థితులు కల్పించుకొని బయటపడిందని ఆ ఈడీ ఆఫీసర్ని సిబిఐ అధికారులు ఈ మధ్య అరెస్ట్ చేశారు. అయితే ఈ విషయం ఆ రోజుల్లో మీడియాలో రాలేదు, ఎందుకంటే kcr అధికారంలో ఉన్నారు కనుక ఈ వార్తని మీడియా తొక్కిపెట్టింది. ఇప్పుడు ఈడీ మళ్ళీ నోటీసులు ఇచ్చింది. ఇప్పుడు విచారణకి హాజరు కాను అది ఇది అని చెప్పడానికి ఆమెకు అవకాశం లేదు, అధికార బలం కూడా తగ్గిపోయింది కనుక. ఇంకా ఈ కేసులో మరొకరు కేజ్రీవాల్ ఉన్నారు. కేజ్రీవాల్ చీఫ్ మినిస్టర్ హోదాలో తప్పించుకుంటున్నారు. ఈసారి ఈ విషయంలో ఈడీ సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది.